Shri Sai Vignesh medical polyclinic, ఎమర్డాట్ medical tourism, Shri Sai Vignesh diagnose centre chairman Gundugolanu ఇంద్రాణికి south western అమెరికన్ university ఆధ్వర్యంలో ఇటీవల Doctor of Social Work doctorate award ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆమె బుధవారం డాబా గార్డెన్ బీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గండుగొలను ఇంద్రాణి మాట్లాడుతూ, తాను గోపాలపట్నంలోని శ్రీ సాయి విఘ్నేశ మెడికల్ పోలీక్లినిక్ స్థాపించి గత 6 సంవత్సరాలుగా నిరుపేద మధ్యతరగతి ప్రజలకు ఉచితముగా మెడికల్ సేవలు 10 మంది డాక్టర్లతో అందిస్తున్నామని తెలిపారు. మెడికల్ టెస్టులు, ఎక్స్రేలు ప్రజలకు ఉచితంగా సేవలు అందిస్తున్నామని తెలిపారు. వైద్య రంగంలో పేద ప్రజలకు మెడిసిన్స్, టెస్ట్, ఎక్స్రేలు ఉచితంగా మెడికల్ సర్వీస్ చేస్తున్నామని తెలిపారు. గండుగొలుసు ఇంద్రాణి సేవలు గుర్తించి అమెరికన్ యూనివర్సిటీ వారు గుర్తించిన గౌరవ డాక్టరేట్ అవార్డు పాండిచ్చేరిలో హైకోర్టు జడ్జిల సమక్షంలో అమెరికన్ యూనివర్సిటీ ప్రతినిధులు ఈ అవార్డును అందజేశారు. విశాఖలో ఈ డాక్టరేట్ పొందిన తొలి ఏకైక డాక్టర్ తానేనని అన్నారు. మీడియా సమావేశం ఆమె అమెరికన్ డాక్టరేట్ ప్రదర్శించారు. మీడియా సమావేశంలో క్లినిక్ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
కి, అనాథ పిల్లలకి ఇంటీరియర్ ఏరియాస్లో ఇండివిజువల్గా కార్పొరేట్ హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి ఈ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఇది గుర్తించి సౌత్ వెస్టర్న్ అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నాకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది పాండిచ్చేరిలో. ఇది చాలా పెద్ద బాధ్యతగా భావిస్తూ, ఈ అవకాశాన్ని దీనికి చాలా సంతోషిస్తూ నా బాధ్యతను మరింత పెంచిందిగా అనుకుంటున్నాను. Thank you.
రాము అండి. నేను Central Film Censor Board member, Government of India. ఇక్కడ విశాఖపట్నానికి చెందిన శ్రీమతి గుండుగొలను ఇంద్రాణి గారికి అమెరికన్ సదరన్ యూనివర్సిటీ అమెరికా వాళ్ళు ఈ ఆమె చేస్తున్న మెడికల్ సర్వీస్కు గౌరవ డాక్టరేటు ప్రదానం చేశారు. గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ గుండుగొలను ఇంద్రాణి గారు మెడికల్ సర్వీసు పేద ప్రజలకు, బీదవారికి అందరికీ ఉచితంగా మందులు ఇవ్వటం, ఎక్స్రేలు, తర్వాత ఇలాంటి క్యాంపులు నిర్వహించటం, వివిధ రకాలుగా గత 6 సంవత్సరాల నుంచి మెడికల్ సర్వీస్ చేస్తున్నారు. ఆమెను వాళ్ళు గుర్తించి అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేటు సోషల్ వర్క్ మీద ఆనరరీ డాక్టరేటు ప్రదానం చేశారు. మొన్న ఇక్కడ పాండిచ్చేరిలో ఇద్దరు హైకోర్టు జడ్జి గారు, తర్వాత అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు, వేరే ఇంకా లీడర్స్ అందరు కలిసి పాండిచ్చేరిలో మేడం గారికి ఈ అవార్డు ప్రదానం చేశారు, డాక్టరేట్ అవార్డు. ఆమె ఇంకా మెడికల్ సర్వీసు ఇంకా పేద ప్రజలకు సేవ చేయాలని ఒక భావనతో ఉన్నారు. గత కొన్ని 6 సంవత్సరాల నుంచి కూడా దాదాపు ఒక కొన్ని వేల మందికి చేశారు. అది మీ అందరికీ పంచుకోవడం జరుగుతుంది.